ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బును వేస్ట్ చేశామో చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా మనం తిన్న వెంటనే గ్యాస్ ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఎటువంటి మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఒక 2 లవంగాలను చప్పరిస్తూ ఆ వాటర్ని మింగుతూ ఉన్నామనుకోండి, ఒక 1 అవర్ లోపలనే గ్యాస్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఇలా దువ్వెనలపై కొద్దిగా ఫేస్ పౌడర్ వేయండి. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఇలా ఏంటా దువ్వెనలపై ఫేస్ పౌడర్ ఏమంటుందని అనుకుంటున్నారు? అవునండి, మీరు విన్నది కరెక్టే. ఇలా మనం హడావుల్లో ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా దువ్వెన క్లీన్ చేసుకునే టైం అయితే ఒక్కొక్కరికి ఉండదు కదండి. ఈ విధంగా పౌడర్ కానీ లేదంటే రైస్ ఫ్లోర్ కానీ ఈ విధంగా దువ్వెనలపై వేసేసి పాతది టూత్ బ్రష్ తీసుకొని ఈ విధంగా అప్పటికప్పుడు చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి జిడ్డు కానీ డస్ట్ కానీ ఇలా మొత్తం కూడా ఇలా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా అప్పుడప్పుడు మనం చక్కగా అప్పటికప్పుడు కొద్దిగా ఫేస్ పౌడర్ కానీ లేదంటే రైస్ ఫ్లోర్ కానీ వేసేసుకుని ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, దానిపైన ఉన్నటువంటి ఎంత డస్ట్ ఉన్నా కూడా గిడ్డు కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనకి ఇలా హడావుళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు దాని నిండా డస్ట్ ఉంటే మనం దూకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి ఈ విధంగా అప్పటికప్పుడు కొద్దిగా ఫేస్ పౌడర్ కానీ లేదంటే రైస్ ఫ్లోర్ కానీ వేసేసి ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా ఉన్నా కూడా అదంతా కూడా మొత్తం కూడా పోతుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు, ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అప్పటికప్పుడు ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు, ట్రై చేయండి. సో మరి మీకు టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. సో ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. మనం అందరం కూడా శారీస్ అయితే కడుతూ ఉంటాం కదండి. ఒక్కోసారి శారీ కట్టుకున్నప్పుడు సేఫ్టీ పిన్ ఈ విధంగా అయితే మనకి దారాలు పట్టేస్తూ ఉంటాయి కదా. అలా పట్టకుండా ఉండాలి అంటే ఒక స్టిక్కర్ని ఈ విధంగా శారీ కట్టుకునేటప్పుడు పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా దారపోగులు పట్టకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ని తెలుసుకుందాం. ఈ విధంగా మనకు ఒక్కోసారి సేఫ్టీ పిన్ను ఇలా శారీకి పెట్టేటప్పుడు ఏమవుతుందంటే మనకి షార్ప్నెస్ తగ్గిపోయి సరిగా దిగదు కదండి. ఇలా శారీకి మనం పెట్టుకున్నప్పుడు సరిగా దిగదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలాగా సేఫ్టీ పిన్లకి షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఈ విధంగా నెయిల్ కట్టర్ తీసుకొని దాని లోపల ఇలా ఒక షార్ప్గా ఉండేటటువంటి బ్లేడ్ అయితే ఉంటుందండి. దాన్ని తీసుకుని దానిపైన రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. ఈ విధంగా మనం సేఫ్టీ పిన్ అయితే చక్కగా షార్ప్నెస్ పెంచుకోవచ్చు. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం శారీ పెట్టుకునేటప్పుడు ఒక్కోసారి ముద్దుగా ఉండిపోయి మనకి బండ బారిపోయినట్లుగా ఇది దిగదు కదండి. అలా ఉన్నప్పుడు ఇలా చక్కగా నెయిల్ కట్టర్ లోపల ఉన్నటువంటి బ్లేడ్ పైన ఇలా రఫ్ చేస్తూ ఉంటే షార్ప్నెస్ పెరుగుతుంది. సో మనం ఈ విధంగా శారీకి పెట్టుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇలా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ట్రై చేయండి. యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను.
సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ప్లాస్టర్ అయితే మన అనేక అవసరాలకి యూజ్ చేస్తూ ఉంటాం, కానీ ఒక్కొక్కసారి మనం ప్లాస్టర్ తీసేటప్పుడు హడావుల్లో త్వరగా రాదు కదండి, దానికి అతుక్కుపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము తీయటానికి. అలా ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా ప్లాస్టర్ చివరన కొద్దిగా ఫోల్డింగ్ చేసేసి అలా పెట్టుకున్నాం అనుకోండి, మనం అప్పటికప్పుడు హడావుల్లో ఉన్న ప్లాస్టర్ తీయడానికి ఈజీ అయిపోతుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం హడావుల్లో మన పని అయిపోవటానికి హడావుల్లో ఇలా తీసేస్తూ ఉంటాం, అది త్వరగా రాదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా చివరన కొద్దిగా ఫోల్డింగ్ చేసేసి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం అవసరానికి తీసుకున్నప్పుడు ఇలా తీయటానికి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మన పొట్టు మినపప్పు కడిగేటప్పుడు ఎంత చేయడ్డం పెట్టినా కూడా ఇలా పొట్టు అంతా కూడా కిచెన్ సింక్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. దానివల్ల కిచెన్ సింక్ అంతా కూడా బ్లాక్ అయిపోతూ ఉంటుంది వాటర్ వల్ల. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా హోల్స్ ఉన్న గిన్నె అయితే ఉంటుంది కదండి, మనం దానిలో పెట్టేసి ఇలాగా పప్పు కడుక్కున్నాం అనుకోండి, ఆ పొట్టు అంతా దానిలో ఉంటుంది కాబట్టి కిందకు దిగదు. కాబట్టి మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా ఇలా పప్పు అయితే కడుక్కోవటానికి యూస్ఫుల్గా ఉంటుందండి. ట్రై చేయండి. ఈ పొట్టు అంతా హోల్స్ ఉన్న గిన్నెలోకి ఇలాగ ఆగిపోతుంది కాబట్టి తీసేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలా మనం పప్పు పట్టుకునేటప్పుడు కూడా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పప్పు పట్టుకునేటప్పుడు కొద్దిగా అటుకులు వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచి తర్వాత మనం ఇలాగ పిండి పట్టుకున్నాం అనుకోండి, పిండి చక్కగా మనకి ఇలా ఒదుగవుతుంది. అలానే ఇడ్లీ వేసుకున్న దోశ వేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా అటుకులు వేసుకోండి, బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి మనం ఎంత స్టోర్ చేసినా ఒక్కోసారి క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. దానివల్ల లోపల లోపల కవర్లో గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి పచ్చిమిర్చి అన్నీ కూడా కుళ్ళిపోతూ పాడవుతూ ఉంటాయి కదా. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పచ్చిమిర్చి తొడుములు తీసేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దానిపైన ఈ విధంగా పచ్చిమిర్చి పెట్టేసి దానిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసామనుకోండి, ఆయిల్ కొంచెం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎన్ని రోజులున్నా కూడా పచ్చిమిర్చి అనేవి కుళ్ళిపోకుండా అలానే ఉంటాయి. సో కింద మనం ఇలా న్యూస్ పేపర్ వేసాం కాబట్టి న్యూస్ పేపర్ తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది. అలానే ఆయిల్ కూడా వేసాం కాబట్టి మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి, కుళ్ళిపోకుండా పాడవకుండా ఇలా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో మనం మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీకు ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.